జగన్నాథుడైన శ్రీకృష్ణ పరమాత్మ ఆశీస్సులు అందరిపై ఉండాలని ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఆకాంక్షించారు. శ్రీకృష్ణుని మందిరాన్ని నిర్మించి స్వామివారిని ప్రతిష్ఠ చేసుకుని రాణిగారి తోట ప్రజలకు ఆధ్యాత్మిక సేవలు అందిస్తున్న యాదవ సంఘ నేతలను వారు అభినందించారు. ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేశారు.
పశువుల ఆసుపత్రి వంతెన వద్ద రాణిగారి తోట జాతీయ రహదారిపై నిర్మితమైన శ్రీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామి దర్శనానికి తరలివచ్చారు. ఈ వేడుకలలో ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ, టీడీపీ నాయకులు బొప్పన భవకుమార్ పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీకృష్ణ ఆలయ నిర్మాణానికి యాదవ కులస్తులంతా ముందుకొచ్చినప్పుడు తమ వంతు ఆర్థిక సాయం అందించామని తెలిపారు. శ్రీకృష్ణ పరమాత్మ రూపాన్ని దర్శించగానే తమకు అన్న నందమూరి తారక రామారావు జ్ఞప్తికొస్తారని తెలిపారు. జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుని ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు.
కృష్ణ జన్మాష్టమి సందర్భంగా భక్తులు అందరి కోరికలు ఆ భగవంతుడు నెరవేర్చాలని, అంతేకాకుండా ఇటువంటి కార్యక్రమాల ద్వారా మన సాంస్కృతిక వైభవమే కాకుండా మనకి ఒక టూరిజం లాంటి ఇది కూడా విజయవాడ నగరానికి డెవలప్ అవుతుంది. తప్పకుండా రీజనల్ రిలీజియస్ టూరిజం సెంటర్గా విజయవాడ డెవలప్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. దీనిలో భాగంగానే ఇటువంటి దేవాలయాలు కానీ ఇటువంటి మందిరాలన్నీ కూడా తప్పకుండా వాళ్ళ ఇక్కడ కృష్ణలంక వాసుల కోరిక తీరినందుకు వారికి ముందుగా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ అసోసియేషన్ వారి అందరికీ కూడా ఇటువంటి మందిరం కట్టినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీకృష్ణుడు అంటే మాకు గుర్తొచ్చేది నందమూరి తారక రామారావు. ఆయనే మా కృష్ణుడు. ఆ యొక్క టెంపుల్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు శ్రీకృష్ణ భగవానుడు, మరి ఆయన పురాణం కని విని ఎరగని పురాణం, ఎప్పుడు ఎన్నిసార్లు విన్నా ఎన్నిసార్లు చూసినా కూడా ఆ పురాణం ఇంకా చూడాలనిపిస్తుంది, ఇంకా వినాలనిపిస్తుంది. అలాంటి దేవుణ్ణి ప్రార్థించుకునే భాగ్యం వాళ్ళ కృష్ణాష్టమి సందర్భంగా వెళ్ళటం అదృష్టంగా భావిస్తూ అందరికీ మరొకసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అనంతరం మందిర కమిటీ ప్రతినిధులు కె తిరుపతయ్య యాదవ్ తదితరులు మాట్లాడుతూ తమ శ్రీకృష్ణ మందిరానికి స్థలం కేటాయించి ఆలయ నిర్మాణానికి ఆర్థికంగా సహకరించిన ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, ఎంపీ కేశినేని శివనాథ్కు ధన్యవాదాలు తెలిపారు.
మేము యాదవులు అందరం కూడా ఆయనకు చాలా రుణపడి ఉంటాం. ఇప్పుడు ఎన్నికలో ఈ 17, 18 డివిజన్ల యాదవులు ఇష్టార్థంగా మొత్తం నేను అన్నదానానికి కూడా మనీ ఇచ్చాడు ఆయన. అలాగా మా ఎంపీ గారు ఉన్నారంటే ఆయన ఎంపీ గారి స్థానంలో రాకపోయినా కూడా సార్ మాకు ఇది పొజిషన్ అంటుండగానే సరే ఇగో నా తోచినంత ఇస్తున్నాను ఆయన 3 లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు ఈ గుడికి. ఆయన కూడా 3 లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు. అలాగే ఇక్కడ ఒక ఎవరు స్థాయి తగ్గట్టుగా, ఒకళ్ళని కాదు నాయకులు మొత్తం కూడా ఎవరు స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు తలా 50,000 ఇచ్చారు, కొంతమంది షాపులు వేపించారు, కొంతమంది ఆర్చీలు వేపించారు. అందరికి కూడా యాదవ కుటుంబాలకు కానీ యాదవులకు ఈ గుడికి డొనేషన్ ఇచ్చిన అందరికి కూడా నా ముఖంగా సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు చెప్తాను.
గద్దె రామ్మోహన్ రావు గారి పుణ్యవాండు ఈ స్థలం కేటాయించారు. అలాగే ఆయన కూడా డబ్బులు ఇచ్చాడు 2 లక్షల రూపాయలు.
ఏ బయటకు రా, ఒక్కసారి తొందరగా బయటకు రా.
దాంతో మనం రేకుల షెడ్ వేసాము. 10 సంవత్సరాల వరకు అలానే రేకుల షెడ్ మీద గడిపితే మళ్ళీ ఇప్పుడు రీమోడలింగ్ కూడా గద్దె రామ్మోహన్ రావు గారు ఒక 5 లక్షలు, ఎంపీ గారు సిన్ని గారు ఒక 3 లక్షలు.